Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం జనసేన పార్టీ నుండి ఎన్నుకోబడిన అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ నాగులపల్లి లత గారి దగ్గర ఉన్నామండి, మాట్లాడదాం.
నమస్కారం అండి, నా పేరు నాగులపల్లి లత, పశ్చిమ నియోజకవర్గం తొంభై రెండవ వార్డు, జనసేన వీర మహిళ. అలాగే ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ అండి నేను.
మేడం, మీరు డైరెక్టర్ గా అదే అగ్రికల్చర్ కమిటీ మార్కెటింగ్ డైరెక్టర్ గా ఎన్నికయ్యారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నిజం చెప్పాలంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకు అంటే నాకు పార్టీ పరంగా వచ్చింది ఇది. నేను పార్టీలో వచ్చాక దీన్ని పని చేయడం అవన్నీ చూసి నాకు పార్టీ గుర్తించింది. చెప్పాలంటే జనసేన పార్టీ అండి.
జనసేన ఓకే.
జనసేన పార్టీ నుంచి నాకు ఇది గుర్తించింది. చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి గుర్తించినందుకు ఆయనకి ఫస్ట్ చెప్పాలి, నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నాకు సపోర్ట్ చేశారు మా ప్రశాంతి గారు, మన పశ్చిమ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ప్రశాంతి గారు మేడం, ఆవిడ కూడా సపోర్ట్ చేశారు నాకు.
ప్రశాంతి గారు అంటే మన పూర్తి పేరు చెప్పండి.
మేడం వస్తారు కదండి, అంగా దుర్గా ప్రశాంతి గారు
ఆ, ఓకే, అంగ దుర్గా ప్రశాంతి గారు. ఓకే ఓకే,
అలా నాకు సపోర్ట్ చేశారు. సో చాలా కొంచెం హ్యాపీ
హ్యాపీగా ఉన్నారు. ఓకే మేడం, ఇప్పుడు అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ అంటే దానికి ఉన్న ప్రధాన లక్షణాలు, లక్ష్యం ఏమిటి అసలు?
అది అగ్రికల్చర్ మార్కెట్ లోని అంటే ఏంటండి, మాకు చేసే ఏంటంటే మార్కెట్ ఫస్ట్ ఎలా ఉంది,
ఉమ్,
రైతులు ఎంతమంది ఉన్నారు, రైతులు ఎలా ఉంటున్నారు ఏంటి, తర్వాత మార్కెట్ అంతా ఎలా ఉంది, శుభ్రంగా ఉందా ఏంటి, అంటే రైతులు పచ్చంగా ఉండే ధరలో ఇదిగొన్నారా, లేదంటే రైతుల్లాగా ఉన్న వాళ్ళు ఏమైనా ఇచ్చేస్తున్నారని చెప్పేసి మేము అవన్నీ చూడడం కూడా జరిగింది.
ఓకే. ఉమ్, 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 ఆ, ఓకే. ఉమ్,
మొన్న చూసాం కూడానా.
ఓకే. ఉమ్.
అంతా కూడా కొంచెం మార్చాలి.
అంటే ఇప్పుడు ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీలో ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట.
ఆ వస్తాయండి అన్ని.
ఓకే.
అంటే మార్కెట్ లో అంటే రైతులకి ఎలా సంబంధించింది, ఆ రోజు రేట్ ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది, తర్వాత అక్కడ మార్కెట్ ఎలా ఉంటుంది, అక్కడ శుభ్రం ఎలాగా, తర్వాత అక్కడ పనిచేసే వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, రైతులకి అక్కడ అన్యాయం జరుగుతుందా న్యాయం జరుగుతుందా ఎలా అంటే అది మేము అవన్నీ చూస్తూ ఉండాలి, చూడాలి.
ఉమ్, సంబంధించినవి. ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. చూ చూసుకునే మొత్తం.
వెళ్ళి ప్రతి అంటే మా నా మా వరకు ఎంతవరకు బజార్లకి ఉందో అన్ని బజార్లకి వెళ్ళి అక్కడ మంచి చెడులు అన్ని మేము కనుక్కొని రైతులతో కూడా మాట్లాడాము, అలాగా ఆఫీసర్లతో కూడా కొంచెం మాట్లాడాము.
ఉమ్, ఉమ్.
అందులో ఏముంది,
ఇప్పుడు మేడం, ఇప్పుడు మీరు ఇందులోని మీరు డైరెక్ట్ గా ఎన్నికయ్యారు కాబట్టి ఇప్పుడు రైతులకి మీరు ఎటు ఏ విధంగా మీరు అంటే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారు? అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళకి? అంటే ధరల విషయంలోని కానీ ఇంకేదైనా వాళ్ళకి ఇంకా ఏ విధంగా మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నారు?
మేమైతే ఫస్ట్ రైతులకైతే నిజంగా చేతులెత్తి నమస్కారం పెట్టాలండి. ఎందుకంటే కష్టపడే రైతు అయితే ఈ రోజుల్లోని సుఖపడే వాళ్ళు లేరండి.
ఉమ్.
రైతు అనుకుని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు తప్ప నిజంగా రైతు కష్టపడే రైతు అయితే ఈ రోజులు ఎక్కడున్నారండి?
అవును, తక్కువ అయిపోతున్నారు.
తక్కువైపోయారు.
ఉమ్.
ఎక్కడ పంటలు ఇబ్బంది అయినా పండించిన వాళ్ళ రేటు వాళ్ళ కష్టం వాళ్ళకి ఉంటే చాలండి.
ఉమ్. చాలు.
కానీ ఎక్కడుంది?
కానీ ఇప్పుడు ఉంటుందా అంటే మిడిల్ మధ్యలో, అంటే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఇప్పుడు చూడండి, రైతులు పండించే ధర కన్నా ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న రేటు మధ్యలోని మిడిల్ వ్యక్తులు ఉంటారు కదా, ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఆ అంటే అటువంటివి ఏమన్నా తీయాలనుకుంటున్నారా? ఒక రైతుకి డైరెక్ట్ గా అమ్ముకుని ఏమైనా తేవాలని అనుకుంటున్నారా మీరు అటువంటివి ఏమైనా?
అది అది అనుకూలమైనది చేస్తే చాలా మంచిదే కదండి.
ఉమ్.
ఇప్పుడు ఒక రైతు డైరెక్టర్ గా ప్రభుత్వానికి ఇస్తుందంటే ఆ ఉన్నది వాళ్ళకి వెళ్తది
ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు రైతు నష్టపోతున్నాడు కదా, అసలైన ధర రావట్లేదు రైతుకి.
అంతే లేదు. అవును,
ఇప్పుడు అందుకనే అంటే మధ్యవర్తులు తినే ఇది ఎక్కువ అవుతుంది. అది లేకుండా ఒకవేళ చేసినట్లయితే రైతుకి ఒక మంచి ఇది ఉంటదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
చెయ్యాలండి ఖచ్చితంగానే. ఎందుకంటే రైతు చాలా కష్టపడి వచ్చారండి.
అవును.
ఆ కష్టపడిన ఒక రూపాయిలో కూడా సగానికి మధ్యవర్తికి వెళ్ళిపోతే ఇంకా రైతు ఎక్కడ తింటాడండి?
అవును. అవును.
లేదు కదా. అలాగా అదే రైతు డైరెక్ట్ గవర్నమెంట్ కి వచ్చి అదే రూపాయి రైతు కష్టపడినందుకు ఆయన తింటే వాళ్ళు బాగుంటారు కదా.
ఉమ్, అవును.
అలాగా నాకు ఉందండి చెయ్యాలని, ఖచ్చితంగా చేద్దామని అనుకుంటున్నానండి.
ఓకే.
అలా రైతు కష్టం రైతు ఉంటే చాలు అనే మధ్యలో వాళ్ళు అది లేకుండా మధ్యవర్తికులు లేకుండా డైరెక్ట్ రైతులైతే ఏదైతే గవర్నమెంట్ కి ఆ కష్టము చూసుకుని ముందు ముందుకి చేయాలనేసి నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. ముందు ముందుకు చేయాలని అనుకుంటున్నారు. ఓకే. ఇప్పుడు మేడం కొంతమంది రైతులకి అసలైన ధర ఏంటో కూడా తెలియలేని పరిస్థితుల్లో కొంతమంది రైతులు ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పుడు అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అంటే ఆ గ్రామాలకి వెళ్ళి మీరు ఏమన్నా చిన్న చిన్న మీటింగ్స్ కానీ శిబిరాలు లాంటివి కానీ పెట్టి ఏమన్నా చెప్పదలుచుకుంటున్నారా? వాళ్ళ మార్పు ఏమన్నా తేవాలనుకుంటున్నారా? అసలు ఎలాగా మీరు అంటే ప్రతి రైతుకి కూడా అసలు వాళ్ళు ఏంటి పండిస్తున్నారు, ఆ ధర ఎంత, అసలు ఏంటని ప్రతి ఒక్కరికి తెలియాలి మేడం. అందరికీ తెలియదని చెప్పను, కొంతమందికి తెలియలేని అమాయకులు అయితే ఉన్నారు.
అవును, ఉన్నారండి, చాలా వరకు ఉన్నారు.
ఇప్పుడు అలాంటి అమాయకులతోని కొంతమంది మిడిల్ క్లాస్, కొంతమంది మధ్యవర్తులు ఆడుకుంటున్నారు. ఇప్పుడు అలాంటివన్నీ లేకుండా వాళ్ళకి పూర్తిగా అవగాహన ఆ, కల్పించాలి, తెలియాలంటే మీరేం చేస్తారు ఒక డైరెక్టర్ గా?
మేమేం చేయాలనుకుంటే మాకు ఎంతవరకు అవకాశం ఉంటే మేము ఖచ్చితంగా వెళ్తాము. వెళ్ళి మాట్లాడి రైతులకి మీరు పండించే పంట ఈ రూపాయి కూడా మీదేనమ్మా, ఇంత వస్తుంది అంటే కొంతమందికి రైతులకు తెలియదండి.
అవును.
నేను పండించిన పంట వాడు ఇచ్చే అర్ధ రూపాయి అంటే అర్ధ రూపాయి అని అనుకుంటున్నాడు తప్ప ఆ రూపాయి వస్తుంది ఇది నాదే అని మాత్రం కొంతమందికి నిజంగా మీరు అన్నట్టు తెలీదు.
అవును. అవును. అవును.
ఈ రేట్ ఎంత నుంచి ఎంత వరకు వెళ్తుందో కొంతమందికి తెలీదు.
అదండి. ఉమ్. అవును.
అది నిజ నిజంగా అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్తాము.
ఉమ్.
వెళ్ళి ఆ రైతులకి వాళ్ళ సమస్య ఏంటో కనుక్కుంటాము.
ఉమ్.
కనుక్కొని వాళ్ళు ఎదివంటి తెలియకుండా ఉన్నారో అలాంటివన్నీ వాళ్ళకి అర్థమైనట్టు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వాళ్ళు తెలుసుకున్నట్టు చెప్తాము. ఈ రోజు మీరు కష్టపడే కష్టానికి ఈ రోజుకి ఎంత ఉంటదని కూడా వాళ్ళకి అర్థమైనట్టు మేము చేయాలని అనుకుంటున్నాను.
తీర్చిదిద్దాలనుకుంటున్నారు ప్రతి ఒక్కరిని.
నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను.
ఓకే మేడం. ఆ తర్వాత ఇప్పుడు మీరు అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ గా ఎన్నుకోబడ్డారు కాబట్టి ఆ ఇప్పుడు తోటి మహిళలకి మీరు ఏ విధమైన గైడెన్స్ ఇవ్వబోతున్నారు? ఏ విధంగా అంటే ఏం చెప్పబోతున్నారు అంటే తోటి మహిళలకి, మిగతా వాళ్ళకి?
మామూలుగా అయితే అండి, మహిళలు బయటకు వచ్చి పని చేయడం అంటే చాలా కష్టం.
ఉమ్,
నాకు ఇది నార్మల్ గా ఈ మార్కెట్ డైరెక్టర్ అనేది రాలేదండి.
ఉమ్,
నేను ఒకప్పుడు ఇంట్లోనే ఉండేదాన్ని.
ఓకే.
సో అలా బయటకు వచ్చి నేను పని చేయబట్టి ఈ రోజు నన్ను గుర్తించారు.
ఉమ్,
అలాగా ప్రతి మహిళ కూడా వాళ్ళు ఓన్గా కష్టపడాలి, బై ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు, ప్రతిదీ తెలుసుకోవాలి, ప్రతి దాంట్లో కూడా ఆడవాళ్ళు ఉండాలి అన్నట్టు ప్రతి దాంట్లో ఉండాలి కూడా.
ఉమ్.
ఇప్పుడు చాలా వరకు చాలా వరకు లేడీస్ బోల్డ్ ఉన్నాయండి.
లేడీస్
అను మొన్న నేను చూసాను ఆటో గాని కారు గాని ప్రతిదీ కూడా తెలుసుకోవాలి, ప్రతి దాంట్లో కూడా ఆడవాళ్ళు ఉండాలి అన్నట్టు ప్రతి దాంట్లో ఉండాలి కూడా. ఇప్పుడు చాలా వరకు చాలా వరకు లేడీస్ బోల్డ్ ఉన్నాయండి.
లేడీస్
అను మొన్న నేను చూసాను ఆటో గాని కారు గాని ప్రతిదీ కూడా చాలా వరకు లేడీస్.
ట్రైన్, ఫ్లైట్, అవును. ఆ,
అలాగే లేడీస్ అనేది మాకు వంటే చేసుకోవాలి, వంటగదిలోనే ఉండాలి అనే కాడుకుంటానా మారిపోయి ప్రతి దాంట్లో కూడా లేడీ ఉండాలి, మేము ఏదైనా సాధిస్తే ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పేసి సాధించాలి కూడా ప్రతి వాళ్ళు కూడా.
అది ఎప్పుడో మారిపోయింది. అవును. అవును. సాధించగలం. అవును.
నేను అదే చెప్తున్నాను. ఈ రోజు నేను ఎలా ఉన్నానో మీ అందరూ కూడా అలాగే ఉండాలి కూడా, ప్రతి మహిళ కూడా.
ఉమ్.
నా
ప్రతి ఒక్కరు అంటే ఎవరొక్కరు ప్రతి ఒక్కరిలోనే ఒక టాలెంట్ అనేది ఉంటది.
ఉంటదండి,
వాళ్ళు అంటే అవతల వాళ్ళు గుర్తించి వాళ్ళకి వాళ్ళు అవతల వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా వాళ్ళకి వాళ్ళు మోటివేషన్ చేసుకున్న ముందు అడుగులు వేస్తే కంపల్సరీ సక్సెస్ అనేది మాత్రం ఏ ఒక్కరికైనా వస్తదండి.
ఉండాలి, ఉంటదండి. ఆడవాళ్ళు తలుచుకోవాలంటే ఏది ఉండదండి, ఖచ్చితంగా అవుతదండి.
ఏది ఉండదు. అవును. అవుతుంది.
కాకపోతే కొంతమంది ఏంటంటే భయపడతారు, ఎందుకు మనకి బయటికి వెళ్ళి మేము చేస్తాం, మనం ఏం చేయగలం, ఇంట్లో వండుకొని పిల్లలు చూసుకుంటాం, సమాజం కానీ చాలా తప్పండి అది.
భయపడతారు. అంటే సమాజం కోసం కానీ. అవును.
ఆడవాళ్ళు అందరూ కూడా బయటికి రావాలి.
ఉమ్.
అన్ని విధాలుగా మేము దేనికైనా సరే మేము అన్నిటికీ రెడీ, సిద్ధం, దేనికైనా సరే మేము లేనిది ఏది లేదు అనేది నిరూపించుకోవాలి ఖచ్చితంగా.
అర్హులము, సిద్ధం. ఓకే. లేదు. ఓకే. ఆల్రెడీ ఇప్పుడైతే మరి అంతా సక్సెస్ ప్రతి దీనిలో కూడా లేడీస్ ఉన్నారు కదా.
ఇంకా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇంకా ఉన్నారండి చాలా వరకు. కొంతమంది భయపడుతూ కొంతమంది ఉండిపోయారండి.
ఉండిపోయారు.
కొంతమంది అయితే ఉన్నారు. ఆ భయం వాళ్ళలో కూడా పోవాలి,
పోవాలి, అందరూ కూడా రావాలి,
బయటికి రావాలి, అందరూ కూడా తెలుసుకోవాలి. అంటే ఈ రోజుల్లో ఎలా ఉంటుంది ఏంటి, ఈ ప్రజల జనాలు ఎలా ఉంటున్నారు, ఈ ఎలా ఏంటని తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
ఇంట్లోనే కాదు కదా, బయటికి ఇంట్లో ప్రపంచం ఏముందండి, మామూలుగా ఇచ్చే బయటకు వస్తేనే కదా ఆడవాళ్ళు ఈ రోజుల్లో ఎలా ఉన్నారు ఏంటని తెలుస్తుంది.
ఇంట్లో ప్రపంచం వేరు, బయట ప్రపంచం వేరు అంటే ఆడవాళ్ళు కాకపోయినా బయటికి వెళ్తే ఆటోమేటిక్ గా బయట ప్రపంచం ఏంటని మనకు అర్థం అవుతుంది.
అదే అంటున్నానండి. ఇప్పుడు బయట ఎలా ఏంటో తెలుస్తుంది కదా. ఇంట్లో ఉండిపోయి ఇప్పుడు ఇంట్లో ఏముంది, వంట చేసుకొని కూర్చుంటాం, ఏమైనా టీవీ చూసుకుంటాం, అది కాదు కదా. బయటికి వెళ్తే చాలా ఉంది, అంతా తెలుసుకోవాలి. బోల్డ్ ఉంది నేర్చుకోవడానికి. మెయిన్ ముఖ్యంగా మన ఆడవాళ్ళకి చాలా ఉందండి నేర్చుకోవాలి. కానీ మన ప్రతి ఆడవాళ్ళు కూడా ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా సాధిస్తాం.
మంచిగా వెళ్తే
వెళ్తే మాత్రం సాధిస్తాం. కాకపోతే కొంతమంది మనకెందుకులే అని అనుకుంటారు, అది చాలా తప్పు. మనం సాధించాలి, వెళ్ళాలి. పక్కన మగవాళ్ళే మనకు తోడు ఉండాలని ఏం లేదు.
లేదు.
మనం ఖచ్చితంగా బయటికి వెళ్ళి మన పని మనం చేసుకొని రావచ్చు.
ఇప్పటికీ చాలా మంది తోడుంటేనే కానీ అమ్మ మేము వెళ్ళము చెయ్యలేము అని అంటుంటారు కదా.
అవును అవును
అలాంటి వాళ్ళందరికీ అయితే మాత్రం మీ మాటలు ఆ ఎందుకంటే ఇప్పుడు వెళ్ళాలి, తప్పదు, తప్పలేని పరిస్థితులు, ఒక్కరైనా వెళ్ళాలి.
ఉన్న ఉంటదండి. ఇప్పుడు తోడు ఉంటదండి.
అది
ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తారండి, పిల్లలు స్కూల్ పంపిస్తాం, ఆ టైంకి హస్బెండ్ వస్తారు, లేదంటే రాకపోవచ్చు.
ఎల్- అవును అవును అవును.
అప్పుడు ఏం చేస్తామండి?
రాకపోవచ్చు, మనమే వెళ్ళాలి, డిపెండ్ అవ్వకూడదు ఎవరి మీద.
ఎవరి మీద డిపెండ్ అవుతాం? అవ్వకూడదు కదా. అమ్మో మా ఆయన రావాలి, మా పాపని తీసుకురావాలి, లేదంటే మా అత్త రావాలి, మా పిల్లల్ని తీసుకురావాలి కదా. అదే మనం బయటికి వెళ్తే మన పిల్లల్ని మనమే తెచ్చుకోవచ్చు.
ఉమ్, తెచ్చుకోవచ్చు.
ఎవరి మీద అమ్మ ఈ రోజు ఫోన్ చేసి మా ఎక్కడున్నారు, మా అమ్మాయిని తీసుకురండి, లాల్ని అడగాల్సిన పని లేదు కదా.
అంటే మన హస్బెండ్ మీద కూడా కొంతవరకు మనం డిపెండ్ అవ్వాలి తప్ప ఎక్కువ అవ్వకూడదు.
అన్ని వేళ అవ్వకూడదండి.
అది
ఆడవాళ్ళు అయితే మాత్రం ముఖ్యంగా అవ్వచ్చండి, తప్పులేదు.
ఉమ్, అవ్వాలి కొంతవరకు.
ఇప్పుడు హస్బెండ్ మీద కూడా డిపెండ్ అవ్వాలి, అవ్వకూడదని నేను అనట్లేదు. కాకపోతే మొత్తం అన్ని కూడా హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు.
అవ్వదు, కరెక్ట్ కాదు. అంటే వాళ్ళు ఆ టైంకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆ తర్వాత పని మనం చేసుకునేలాగా ఉండాలి డెఫినెట్లీగా.
అదైతే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చేసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళ టైంకి అవుతుంది అవ్వకపోవచ్చండి. వాళ్ళు అంటే ఏదైనానండి, ఇప్పుడు ఒక కారణం అని చెప్పలేము, ఏ ఒక కారణం మీద అవ్వదు.
ఏదైనా ఫంక్షన్ తగలొచ్చు, ఆ, ఏదైనా ఉమ్, చెప్పలేము.
అదే మనం బయటికి వెళ్ళడం అనేది నేర్చుకున్నాం అనుకోండి, మనం మన పిల్లలు మనం ధైర్యంగా తెచ్చుకోవచ్చు, ఎవరి మీద మనం డిపెండ్ అవ్వకుండా.
ఉమ్, నేర్చుకుంటే ధైర్యంగా ధైర్యం డిపెండ్ అవ్వచ్చు.
నేనైతే మాత్రం అదే నేర్చుకున్నాను. నేను ఫస్ట్ లో ఒకప్పుడు ఇంట్లోనే ఉండి అన్ని చేసేదాన్ని, కానీ లేదు, బయటికి వెళ్ళాలి, అన్ని తెలుసుకోవాలి, ఆడవాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మన ఓన్ గా మనం బ్రతి అవ్వాలని చెప్పేసి నేను లేనండి.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు మనకి జనసేన వచ్చి ఇప్పుడు నిన్నటికి వన్ ఇయర్ అయింది కదా మేడం కూటమి.
అయ్యింది.
ఇప్పుడు ఇది మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు ఒక లేడీగా, జనసేన మహిళ అంటే ఇప్పుడు డైరెక్ట్ ఇచ్చారు, ఇది కాకముందు ఒక అధ్యక్షురాలుగా ఆ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ కూటమిలోని అంటే మీకు ఏమైనా లోటుపాట్లు కానీ ఏమైనా అనిపించిందా?
నేనైతే చాలా
అంతా మంచిగా జరిగిందని అనిపిస్తుందా ఎలా?
నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఎందుకు అంటే అండి, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆడవాళ్ళకైతే చాలా వరకు దారుణంగా ఉన్నాయి, చాలా జరగడాలు గోల్డ్ చాలా జరిగాయి కదండి.
ఉమ్,
ఈ ప్రభుత్వం అలా కాదు కదా, అందులోనే జనసేన మా పార్టీ ఉందని మాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఆడవాళ్ళకి ముందు ముఖ్యంగా రక్షణ డిపార్ట్మెంట్ లో దాన్ని కానీ ఎక్కడైనా సరే ఆడవాళ్ళకి ఒక రక్షణ అనేది ఉంది.
ఉమ్, అవును
సో ఆ విధానంగా పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ముందు ఆడవాళ్ళకి ఏదైనా ఇంపార్టెన్స్ ఇస్తారండి.
అవును.
ఫస్ట్ ఆడవాళ్ళు ఒక మహిళ, ఆడవాళ్ళని కూడా అనరు, వీర మహిళలు అంటారు.
ఉమ్. వీర మహిళలు అంటారు జనసేన.
ఆయన పెట్టారు వీర మహిళలు అనేది ఆయన పెట్టారు.
అవును.
అది నిజంగా నాకు అంతేనండి.
ఓకే, ఆయన పెట్టిన పేరు డిగగ్నేషన్ అదే.
చాలా ఆడవాళ్ళు అంటే వీరగా మహిళలు ఏదైనా సరే మా పేరు జనసేన వీర మహిళలు అంటారండి.
ఓకే, జ- జనసేన వీర మహిళలు. ఓకే, అవును,
బయటకు వచ్చి మేము ఏంటంటే వీర మహిళలు అంటారు. అదొక వినగానే మాకు అదొక ఆనందం, అంటే మాలో వీ అంత ఉందని మా ఉందనేసి చేశారు, గుర్తించారు.
వీర మహిళలు. ఆనందం, వీరత్వం ఉంది గా- గుర్తించారు. ఓకే,
అంటే మీరు ఎప్పుడు కూడా తక్కువ కాదమ్మా, మీరు చాలా ఎక్కువ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు, గుర్తించి ఈ పేరు పెట్టారు.
కాదు. ఓకే,
సో అలాగే మాకు కూడా వీర మహిళలాగా మేము వెళ్తాం, వెళ్ళి పని చేస్తాం కూడా.
వెళ్తున్నారు.
పార్టీ పరంగా ఎక్కడ ఏమైనా సరే మేము పని చేస్తాం.
ఓకే, ఉమ్,
నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఒక లేడీగా అయితే మాత్రం నాకు ఇక్కడ ఇప్పుడు ఎక్కడైనా సరే వెళ్ళానంటే వీర మహిళ వచ్చా అనేసి అంటారు.
ఉమ్, అంటారు.
అది ఇచ్చింది ఎవరు? మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
గౌరవం నాయకుడు.
నాకైతే చాలా సంతోషంగా ఉంది పార్టీలో ఉండడం, పని చేయడం.
ఉమ్,
ఈ రోజు ఒక గుర్తింపు అనేది రావడం అనేది ఆడవాళ్ళకి మా పార్టీలోనే. అందులో ఏంటంటే మాకు మా పార్టీలో కూడా అన్ని సిద్ధాంతాలు ఉంటాయండి.
ఓకే, అవును.
ఆ ఆడవాళ్ళకి రక్షణ ఫుల్ గా, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, ధైర్యంగా వెళ్ళొచ్చు, మా ధైర్యంగా ఉండొచ్చు.
ఉమ్, అవును, వెళ్ళొచ్చు రావచ్చు.
మిగతా ప్రభుత్వం మిగతా పార్టీలా కాదు మాది.
ఉమ్,
ఆడవాళ్ళు అయితే చాలా సేఫ్ అండి. అందుకని మేము ఎక్కడికైనా వెళ్ళి పని చేస్తాం.
ఓకే
ఏ ఊరైనా సరే వెళ్తే మా నాయకుడు ఏం చెప్తే మేము అదే చేస్తాం.
ఓకే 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 మేడం, చాలా thanks.
Thank you.
చాలా మంచి విషయాలు చెప్పారు. చాలా చాలా.
Okay.